Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. భూమి లైన్లో మాట్లాడుతుంది అనుకొని ఇక చెర్రీ I love you చెప్పేస్తాడు భూమికి. ఇక నీ ఆన్సర్ మెల్లిగా చెప్పు, తొందర ఏం అవసరం లేదు, నేను లైన్లోనే వేచుంటాను, నేనంత వెయిట్ చేయలేను అని చెర్రీ అంటూ మళ్ళీ భూమి మాట వినబడకపోయేసరికి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. మరోవైపు భూమి ఏమో గగన్కి ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. కాస్త పొంగల్ వేసుకోండి అంటూ కొసిరి కొసిరి వడ్డిస్తూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్కి పొలమారగా వాటర్ కూడా తానే తాగిస్తూ ఉంటుంది. ఇంకాస్త తాగండి అంటూ బలవంతం చేస్తూ ఉండగా భూమి ప్రవర్తనని గగన్ అనుమానంగా చూస్తుంటాడు. ఏమైంది నీకు అని అంటుండగా ఏం లేదు అని భూమి అంటుంటుంది. ఇక గగన్ షర్ట్ పైన ఏదో పడినట్టు అనిపించడంతో తన చేతితో తన షర్ట్ పైన పడిన దుమ్ముని తుడిచే ప్రయత్నంలో గగన్ షర్ట్కి భూమి చేతికున్న కుంకుమ కలర్ల ముద్ర పడిపోతుంది. ఇక అక్కడ మరకయ్యేసరికి భూమి చాలా టెన్షన్ పడుతూ దాన్ని రబ్ చేయడానికి ట్రై చేస్తుంటుంది. కానీ తన వల్ల కాదు. అమ్మో ఇప్పుడు చూస్తే తిడతాడేమో అని అనుకుంటూ ఇక గగన్ తినడం అయిపోయాక కోట్ వేయబోతూ ఉంటుంది. చేతులైనా కడుక్కొనిస్తావా లేదా అని గగన్ అంటుండగా వెళ్ళండి అని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ చేతులు కడుక్కొని వచ్చాక ఆ మరకని చూడకుండా గగన్కి కోట్ వేసి పంపించేస్తుంది. అమ్మయ్య చూడలేదు అని మనశ్శాంతిగా ఫీల్ అవుతుంది. ఇక అయ్యో ఆ చెర్రీ ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనుకున్నాడు కదా అని అనుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది భూమి. చెప్పు, నీ ఆన్సర్ ఏంటో చెప్పు అని చెర్రీ కంగారుగా అడుగుతుండగా అది ఓకే కానీ నేను మీతో కాస్త మాట్లాడాలి రండి అని అనేస్తుంది భూమి. నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా రమ్మంటున్నావేంటి అని చెర్రీ అడుగుతుండగా చెప్తాను రండి అని భూమి బలవంతంగా ఫోన్ కట్ చేసేస్తుంది. ఇక చెర్రీ భూమి చెప్పిన ప్లేస్కి వచ్చేస్తాడు. ఇక ఇప్పుడు నా ఆన్సర్కి సమాధానం క్వశ్చన్కి సమాధానం చెప్పకుండా ఇప్పుడు ఏమంటుందో, దేవుడా నేను చెప్పాల్సింది చెప్పేశా, నా లవ్ని భూమి యాక్సెప్ట్ చెయ్యేలా చేయి దేవుడా అని దేవునికి దండం పెట్టుకుంటూ చెర్రీ అక్కడ భూమి కోసం వెయిట్ చేస్తుంటాడు. ఇక భూమి వచ్చేస్తుంది. చెప్పు అని చెర్రీ అడుగుతుండగా ఏం చెప్పాలి అని భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడు నీకు ఫోన్లో ఒక విషయం చెప్పాను కదా, ఆన్సర్ చెప్తానన్నావు కదా చెప్పు అని చెర్రీ అడుగుతుండగా మీరు నాకే చెప్పారు అని భూమి అనేస్తుంది. దాంతో చెర్రీ మనసులో బాంబ్ పేలినట్టు అవుతుంది. ఇక గుండె పలిగినంత బాధ అనిపిస్తూ ఉంటుంది చెర్రీకి. ఇక ఏంటి అలా అంటున్నావు, ఫోన్లో నువ్వేం వినలేదా అని అడుగుతుండగా నేనేం వినలేదు కానీ ఒక విషయం మిమ్మల్ని అడగడానికి పిలిచాను అని భూమి కుండ బద్దలు కొట్టేస్తుంది. అప్పుడు చెర్రీ అవునా చెప్పు అదేంటో అని అడిగేస్తూ ఉంటాడు చెర్రీ నీరసంగా. ఇక నేను నా వాళ్ళకొచ్చి వెతుక్కుంటూ వచ్చాను కదా, వాళ్ళెవరో తెలిసిపోయారు అని భూమి అనేస్తుంది. అవునా, ఎవరు వాళ్ళు అని చెర్రీ అడుగుతుండగా భూమి సైలెంట్గా ఉండిపోతుంది. మీ వాళ్ళని కలిసావా మరి అని అడుగుతుండగా లేదు కలవలేదు, నేను డైరెక్ట్గా ఇంటికి ఎలా వెళ్ళిపోను, పైగా మా నాన్నగారు వేరే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నారు, ఒక కూతురు కూడా ఉంది. ఇటువంటప్పుడు నా దగ్గర ఆధారాలు లేనప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే నా మాటని నమ్ముతారా? నమ్మరు కదా. పైగా నిజం చెప్పేవాడేమో కోమాలో హాస్పిటల్లో ఉన్నాడు. నా సమస్యకి ఏదైనా సొల్యూషన్ చెప్తారేమో, ఏదైనా మంచి ఐడియా చెప్తారేమో అని నిన్ను పిలిచాను అని భూమి అమాయకంగా అడుగుతుండగా నేనేం ఐడియా చెప్పను, నా దగ్గర అన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి అని చెర్రీ అడుగుతుంటాడు. అప్పుడు భూమి లేదు, నిజంగా మీరు బాగా తెలివైన వాళ్ళు, మీరే చెప్పగలరు అని అనగానే ఇక చెర్రీ ఒక నిమిషం ఆలోచించి ఇలా అంటుంటాడు, అసలు మీ నాన్నగారికి ముందుగా ఒక కూతురుందన్న విషయం తెలియాలి, అప్పుడు ఎంక్వైరీ చేసి నువ్వే తన కూతురని ఆయనే కనుక్కుంటాడు, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెర్రీ అనగానే మంచి ఐడియా, నేను చెప్పాను కదా మీరు ఐడియా ఇస్తారని, చూసారా నాకు ఎంత మంచి ఐడియా ఇచ్చారో అని భూమి అంటుండగా తూ నా బతుకు, నా ఐడియాలు నాకు మాత్రం పనిచేయవు అని చెర్రీ తనలో తానే తిట్టుకుంటూ ఉండగా భూమి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతున్న భూమిని అవును మీ నాన్నగారికి కూతురుందన్న విషయం ఎలా తెలియజేస్తావు అని అంటుండగా అది నేను చూసుకుంటాను అని అంటూ భూమి హడావుడిగా వెళ్ళిపోతుంది. ఇక రాత్రి అవుతుంది. అపూర్వ శరచంద్ర పడుకుని ఉండగా అపూర్వకి ఏవో సౌండ్స్ వినబడుతూ ఉంటాయి. అటు ఇటు చూసి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అక్కడ ఒక నీడ లాంటి అమ్మాయి కనబడుతుంది. ఇక భయపడిపోతుంది అపూర్వ. ఇక అపూర్వ రాగానే భూమి నాట్యం స్టార్ట్ చేస్తుంది. ఇక నాట్యం చేస్తున్న అమ్మాయిని చూసి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. మనిషి కనబడుతుంది కానీ భూమి ఫేస్ మాత్రం కనబడదు అపూర్వకి. ఇక అలా నాట్యం చేస్తుండగా భయపడి కళ్ళు మూర్చుకుంటుంది అపూర్వ. ఇక అపూర్వ దగ్గరికి వచ్చి తన జడతో అపూర్వ మెడకి ఉరివేసి అపూర్వాన్ని లోపలికి లాక్కొచ్చి కింద పడేసి తన చుట్టూ నాట్యం చేస్తూ అపూర్వ చెంపలని పగలగొడుతూ ఉంటుంది. ఎవరు నువ్వు అని అపూర్వ అడుగుతుండగా ఇంకా నీకు అర్థం కాలేదా, నన్ను పగపట్టి చంపేశావు, నాకు అన్యాయం చేశావు, నేనే శోభాచంద్రని అని అనేస్తుంది భూమి. నువ్వా నువ్వా అని కంగారు పడిపోతుంటుంది అపూర్వ. అవును, నాకు అన్యాయం చేసి నన్ను చంపడమే కాకుండా ఇప్పుడు నా కూతుర్ని కూడా నువ్వు చంపాలి అనుకుంటున్నావు కదా, అందుకే వచ్చాను నేను అని శోభాచంద్రలా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒక్క నిమిషం భూమిని చంపాలి అనుకున్న సిచ్యువేషన్స్ అన్నీ అపూర్వ గుర్తు తెచ్చుకొని, లేదు అది నీ కూతురు కాదు, నీ కూతురు చనిపోయింది కదా అని అపూర్వ అంటుండగా, నేను తల్లిని, నా కూతుర్ని నేనెలా చావనిస్తాను, నా కూతుర్ని నేను కాపాడుకున్నాను, భూమియే నా కూతురు అని అపూర్వకి శోభాచంద్రల భూమి చెప్పేస్తుంది. ఇక లేదు లేదు, నీ కూతురు చనిపోయింది, నీ కూతురు బ్రతికి ఉండడానికి వీల్లేదు అని అనేస్తూ ఉంటుంది అపూర్వ. ఏంటే నా కూతుర్ని చంపాలి అని చూస్తున్నావా, నన్ను చంపింది కాక నా కూతుర్ని చంపుతావా అని అంటూ అపూర్వ చెంపలని వాయిస్తూ ఉంటుంది భూమి. అలా అలా కొట్టేసరికి భూమి అపూర్వ స్పృహ తప్పి పడిపోతుంది. ఇక భూమి శోభాచంద్ర ఫోటోని అపూర్వాని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. అక్కడి నుండి శరత్చంద్ర రూమ్లోకి భూమి వెళ్తుంది. ఇక ఏదో సౌండ్ రావడంతో శరత్చంద్ర మేల్కుంటాడు. అక్కడ భూమి చైర్లో కూర్చొని అటు ఇటు ఊగుతుండగా ఎవరు అని శరత్చంద్ర అడుగుతుండగా, నేను శోభాచంద్రని అని భూమి అనేస్తుంది. శోభ నువ్వా అని చాలా సంతోషపడుతూ ఉంటాడు శరత్చంద్ర. ఆ నేనే, కళ్ళ ముందున్న కూతుర్ని కూడా నువ్వు కనుక్కోలేకపోతున్నావు కదా, నా కూతుర్ని నువ్వు అనాథని చేసేసావు కదా అని అంటూ ఉంటుంది భూమి. మన కూతురు ఎక్కడిది, ఆ మంటల్లోనే కాలిపోయింది కదా అని శరత్చంద్ర అంటుండగా, లేదు నా కూతురు చనిపోలేదు, బ్రతికే ఉంది, నీ కళ్ళ ముందే ఉంది అని భూమి చెప్పేస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆనందానికి అవధులుండవు. నా కూతురు బ్రతికే ఉందా, నిజంగా బ్రతికే ఉందా అని అంటుండగా అవును అని భూమి అనేస్తుంది. ఇక శరత్చంద్ర ఎంక్వైరీ మొదలు పెడతాడా? అక్కడ ఒక పాప బయటపడింది అని ఎవరైనా చెప్తారా? ఆ పాప భూమి అని శరత్చంద్ర కనుక్కోగలడా? శరత్చంద్ర కూతురు భూమి అని తెలిసిన తర్వాత గగన్ భూమిని దూరం చేసుకోనున్నాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.